హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను, మీరు బాగున్నారు అనుకుంటున్నాను. నా లాగ్ వచ్చి Chavvala LV Vlogs అండి. ప్లీజ్ అండి, కొత్తగా ఎవరైనా చూసారో సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి. నా వీడియోస్ ఎలా ఉన్నా కామెంట్స్ పెట్టండి. ఇదేంటంటే ఇంకా ఈవినింగ్ అనమాట. సాయంత్రం నుంచి అయితే నా పనులు ఇలా స్టార్ట్ అయ్యాయండి. ఇంకా కంకి అనమాట. మా పెద్దోడేమో అంతగా తినడు, కానీ నేనేంటంటే కంకి ఉడకబెట్టేసి ఉప్పు కారము అలాగే నిమ్మకాయ చేస్తే తింటాడనమాట. సరే అని చెప్పని వాడి కోసం అయితే ఇదో ఇలా ఉప్పు కారం అవన్నీ పెట్టాను. మా చిన్నోడేమో నిద్రపోతున్నాడు, వాడికైతే సపరేట్గా ఒకటి తీసి పెట్టేశాను. నేను పెద్దోడైతే ఇలాగా కంకి అయితే తింటున్నాం అనమాట. అదే స్వీట్ కార్న్ అంటారు కదండి అది. నాకేమంటే నాకు అసలు ఇష్టం ఉండదు అలాగా. ఇంకా వాడి కోసం అయితే ఇలాగా ట్రై చేశాను అనమాట. నిమ్మకాయ ఉన్నింది ఎలాగో ఇంట్లో, ఇంకా దాంతో ఇదిగో దీన్ని అయితే ఇలా కలిపేసి, ఇంకా ఇదైతే చాలా వేడి వేడిగా భలే కాలుతుందండి. ఇంకా దానికైతే ఇలా ఉప్పు అలాగే కారం ఉంటుంది కదా, వీటన్నిటిని అయితే ఇలా స్ప్రెడ్ చేశానమాట ఇదంతా. ఇంకా వాడు ఏంటంటే ఇంకా ఇది పుల్ల పుల్లగా ఉప్పు ఉప్పుగా కార కారంగా ఉంటుంది కదా, ఇంకా తినేస్తాడనమాట దీన్ని అయితే. ఇంకా నేనేమంటే ఇంకా నిమ్మకాయ ఏమంత పిండుకోనండి, ఆ ప్లెయిన్ ఉంది కదా, అది ఉత్తదే అలా తినేస్తానమాట నేను. అయితే స్వీట్ కార్న్ అయితే బాగుంటుంది టేస్ట్ ఏమో. ఇప్పుడిప్పుడే పిల్లలు అలవాటు చేసుకొని తింటున్నారనమాట. ఇదిగో నేను ఉత్తదే అది తినేసాను. తర్వాత ఇంకా ఇల్లు మొత్తం అయితే చిమ్మేస్తూ ఉన్నాను. పెద్దోడేమో ఇంకా ట్యూషన్కి అయితే వెళ్ళిపోయాడు అనమాట. ఈ మధ్య ఏంటంటే ట్యూషన్ పంపిస్తున్నాను. వాళ్ళకి ఇంట్లో చెప్దామంటే ఏందో వాళ్ళ సబ్జెక్ట్స్ అన్నీ మారిపోయాయండి. నాకు ఇంకా అంత ఐడియా లేక, అది కాకుండా ఇంకా చిన్నాడు ఉన్నాడు కదా, ఇంకా వీడు కొంచెం డిస్టర్బ్ చేస్తూ ఉంటాడు వాడిని అయితే. ఇంకా హోంవర్క్ ఏం రాసుకోవాలన్నా కానీ ఇంకా అందువల్ల నేను ఏంటంటే వాడిని ట్యూషన్కి అయితే పంపించేస్తున్నానండి. ఇంకా ఇల్లు మొత్తం అయితే చిమ్మేస్తూ ఉన్నాను. ఇక్కడంతా పిల్లలు ఏంటంటే మొత్తము తింటారు కదా, ఇంకా అవన్నీ పడేస్తూ ఉంటారనమాట. ఇంకా హాల్లోనే కదా, ఇంకా ఫుడ్ గిడ్డు ఏమైనా ప్రిపేర్ చేసిన ఇక్కడే కూర్చొని తింటాం మేమైతే. ఇంకా అందువల్ల ఏంటంటే ఇంకా అన్నీ అయితే ఇలా పడేసారనమాట పిల్లలు. ఇంకా దానివల్ల ఏంటంటే ఇల్లు చిమ్మేసి ఇల్లు తుడుస్తాంలే అనుకుంటున్నాను. ఇంక ఇక్కడంతా అనమాట ఇల్లు పేపర్లని ఇంక ఏదేదో ప్రయోగాలు చేస్తారంటే బొమ్మలు గీయాలని, అవి గీయాలని, ఈ గీయాలని అని చెప్పని ప్రయోగాలు <laughs> చేస్తూ ఉంటారు. ఇంకా మా బుడ్డోడిని అయితే ఇంకా అటు సైడ్ జరిపేసి ఇంకా నేనైతే ఇలా చిమ్ముతూ ఉన్నాను. ఇక్కడ ప్లాస్టర్ ఒకటి తెచ్చానండి. అదిగో ఆ టీవీ స్టాండ్ ఉంది కదా, ఆ డిజైన్ ఉంది, అది వేయాలంటే అస్సలు కుదరట్లేదండి. వీలు చూసుకొని అదైతే వేయాలన్నమాట. మా చిన్నాడనండి చింపేశాడు అది. ఇంక ఈ పిల్లలు అలా చేస్తూ ఈ డ్రా ఉంది కదా, ఈ డ్రాలో కొన్ని కొన్ని వస్తువులు అయితే నేను వంట రూమ్లో అట్లా కింద పడేస్తున్నాను అనమాట. చిన్న చిన్న వస్తువులు అవి దాంట్లో వేయాలి, ఈ డ్రాలో వేయాలంటే భయం అనమాట. ఎందుకంటే మా వాడు వచ్చేసి వాటిని ఖచ్చితంగా అయితే తీసేస్తాడనమాట, అందులో ఏ డౌట్ ఉండదు. ఇంకా అలా చేస్తూ ఉంటాడు మా చిన్నాడు అయితే. ఇదో చూసారా, చిమ్మేసి ఇంకా అలాగా మాపేద్దామని చెప్పని కర్ర తీసుకురావడానికి వెళ్ళాను అనమాట. ఇంకా అన్ని దాంట్లో కంఫర్ట్ సారీ అండి, లైజాల్ అన్ని వేసుకొని వచ్చేటప్పుడు మళ్ళీ చూసారు ఈ పేపర్లని అన్నీ పడేసారు. ఇలా చేస్తూ ఉంటారండి పిల్లలు. ఎలా అయినా పిల్లలతో ఎగడం చాలా కష్టం అనమాట. మా వాడు బుక్స్ అన్ని దీని మీద పడేస్తున్నాడు. తర్వాత వచ్చి పిల్లలైతే అన్ని చెత్త అంతా వేస్తుంటారు అనమాట ఈ టేబుల్ మీద. నేనేమో ఆ టేబుల్ మీద ఫుడ్ అవన్నీ అరేంజ్ చేసుకోవడానికి కొన్నాను అనమాట. మా చిన్నోడు వచ్చి అక్కడ కలబెడుతూ ఉంటాడు. ఇంకా అవన్నీ పడిపోతాయిలే అని చెప్పని ఇంకా నేనైతే డ్రాప్ చేసేస్తాను తనైతే, ఇంకా ఏం కదలీకుండా. ఇంకా ఇలాగా చేస్తూ ఉంటాడు. ఇంక ట్రారా ఇది ఎక్కేసారా అని చెప్తూ ఉన్నాను. ఇంక ఇక్కడంతా అయితే జిడ్డు జిడ్డు మరకలు అంటే కూర మరకలు, ఇంకా తర్వాత పాలు తాగుతుంటారు కదండి, ఇంకా అవి కొంచెం కొంచెం పడిపోతూ ఉంటాయి అన్నమాట. వీళ్ళు ఇంకా నీట్గా తాగరప్పుడు పిల్లలు కదా, ఇంకా రాదు కదా వాళ్ళకి నీట్గా తాగడానికి, ఇంకా అలా అన్నమాట. ఇంకైతే నేనైతే మొత్తం అయితే ఇలా చిమ్ముతూ సారీ అండి, ఇలా తుడిచేస్తూ ఉన్నాను అనమాట. అయితే ఒక్క క్షణం కామ్గా ఉండడానికి నేనేమో దాని మీద కూర్చోమంటే ఇక్కడికి వెళ్ళేసి ఇక్కడ ఇవన్నీ కలిపెట్టేస్తూ ఉన్నాడు. ఇంకా దీంట్లో రిమోట్స్ అని అన్నీ ఉంటాయి కదా, అవి కూడా తీసేస్తాడనమాట. అలా చేస్తూ ఉంటాడండి. వీటితోటి అయితే ఆగడం అయితే ఇంకా చాలా కష్టం అనమాట. ఇంకా నేను కాబట్టి భరిస్తున్నాను. ఇంకా తర్వాత ఏంటంటే పాలు ఉన్నాయన్నమాట. పాలు తాగుతారులే పిల్లలు అని చెప్పనేసి పాలు అయితే కాగబెట్టేస్తున్నాను. ట్యూషన్ నుంచి వచ్చాడు మా పెద్దోడేమో, ఇంకా వాళ్ళ కోసం అయితే పాలు కాగబెట్టేస్తున్నానండి. ఇంకా పిల్లలు కదా, సారీ అండి, ఇంకా బాబు రాలేదు ట్యూషన్ నుంచి. ఇంకా నేను చిన్నాడు ఉన్నాము. ఇంకా వాడికి ఏంటంటే పాలు ఇస్తాంలే. యాక్చువల్గా అయితే ఈరోజు ఈవినింగ్ వెళ్దాం, బయటకు వెళ్దాం అనుకున్నాం, కానీ ఇంకా వాడు వచ్చేటప్పటికి 7:30 అయ్యిందండి. ఇంకా వద్దులే అని చెప్పని ఇంకా ఇంట్లోనే ఉన్నామన్నమాట. ఇంకేం వెళ్తాంలే బయటకు అని చెప్పని ఇంకా ఇంట్లోనే ఉన్నామండి. ఇంకా నేను చిన్నాడైతే చిన్నాడికేమో నేనేమో కాఫీ కలుపుకుంటున్నాను. చిన్నాడికి కొంచెం బూస్ట్ ఉంటే బూస్ట్ పాలు ఇద్దాంలే అని చెప్పనేసి బూస్ట్ అయితే కలుపుతుంది. ఏంటంటే గడ్డగట్టిపోయిందండి. ఇంకా దాన్ని అయితే ఇలా స్పూన్తో తీస్తున్నాను. కొంచెం వచ్చేటప్పటికి మా చిన్నాడికి ఇచ్చాను. ఆ తర్వాత నేను కొంచెం ఉంటే కొంచెం అయితే ఇలా వేస్తున్నాను అనమాట. ఇంకా దీంట్లో కొంచెం చక్కెర అన్ని వేసేసి ఫస్ట్ అయితే చిన్నోడికి కలిపేసిన తర్వాత ఇంకా నేనేమంటే కొంచెం కాఫీ పెట్టుకుందాంలే అనుకుంటున్నాను. ఇదో వీడికైతే బూస్ట్ అయితే కలుపుతున్నానండి. పాలు కొంచెం నేను వేడి చేసుకుంటున్నాను. వీడికి మరీ అంత వేడిగా ఇవ్వకుండా కొంచెమే వేడిగా ఇచ్చానమాట. వాడి వరకు ఈ పాలు ఇచ్చేసి నేను మళ్ళా పాలు పొంగిన తర్వాత ఇంకా వాటిని అయితే కలుపుకుందాంలే అని చెప్పనేసి వాడి వరకు అయితే ఇంకా ఇదిగో ఇలాగైతే చేస్తున్నాను అనమాట. ఇంకా మా వాడంటే ఈ కప్పు కావాలని చెప్పని వెళ్ళాడు అనమాట. వాడి కోసం అయితే ఇద్దరు ఇలా కప్పులు అయితే ఇస్తున్నాను. అయితే జాగ్రత్తగానే తాగుతారండి, కప్పు పగిలిపోతుంది అనే భయం ఏం లేదు. ఇంతవరకు చిన్నోడైతే వాడి చేతిలో జారి ఒక కప్పు కూడా పగిలిపోలేదు అనమాట. నేను ఎప్పటి నుంచో కప్పుతోటి ఇస్తున్నాను వాడికైతే. ఇంకా తర్వాత నేనేంటంటే కాఫీకి అయితే నేను కలుపుకుంటున్నాను ఇంకా అదే గ్లాసులో.
ఇంకా కొంచెం అంతా టీ పొడి, కాఫీ పొడి వేసుకొని ఇంకా ఇలా కలుపుకుంటున్నానండి. నాకేంటో టీ కన్నా కాఫీ ఇష్టం అనమాట. అందువల్ల నేను ఎక్కువ కాఫీని ఎప్పుడో రేరుగా టీ పెట్టుకుంటాము. ఆల్మోస్ట్ వాళ్ళు ఎప్పుడు కూడా కాఫీయే తాగుతారనమాట. నేనైతే ఇంకా ఇదిగో నేను కూడా ఒక కప్పు తెచ్చుకున్నాను. ఇద్దరం అయితే ఇలా కలుపుకొని ఇద్దరం అలా కూర్చొని అయితే వాతావరణం భలే చల్లబడిపోయిందండి. వర్షం పడుతుంది కదా, తుఫాన్ అంటున్నారనమాట. వర్షం పడుతుంది కదా, కాఫీ సారీ అండి, చాలా చల్లగా ఉందన్నమాట వెదర్ అయితే. ఇంకా దానికోసం అని చెప్పని ఇదిగో వీళ్ళకైతే కాఫీ అయితే కలిపేసి ఇచ్చేస్తున్నాను అనమాట నేను. ఇంకా ఇక్కడ కొన్ని అంట్లు ఉన్నాయి, ఇంకా వాళ్ళేమో తాగేశారు. ఇంక అంట్లన్నీ ఇంకొన్నే ఉన్నాయన్నమాట. ఇంకా వీటిని తోమేసుకుంటే ఒక పని అయిపోతుంది కదా అని చెప్పని ఇంకా వీటన్నిటిని అయితే ఇలా వేసాను. ఈ లోపు ఏంటంటే పిల్లలకి చపాతీ చేద్దాంలే అనేసి ఇక్కడ ఫస్ట్ ఈ అడ్డాలన్నీ తీసేసుకున్నాను అనమాట. మార్నింగ్ వచ్చి ఎగ్ కర్రీ చేశాను కదా, అవన్నీ తీసి ఇంకా దాంట్లో వేస్తున్నా. నేనేమో ఆకుకూర ఉండిందండి, ఏం ఆకు అంటే ఆకు గుర్తు రావట్లేదు, పనగంటాకు. పనగంటాకు ఉందనమాట. అది తెచ్చి కూడా చాలా రోజులు అవుతుంది. ఇంకా అది నేను ఏంటంటే నేను కొంచెం తాలింపు చేసుకుందాంలే, పిల్లలకేమో ఎగ్ కర్రీ ఉందనమాట. ఈలోపు మా చిన్నాడైతే అస్సలు ఊరుకోవట్లేదు, వాడికైతే కొంచెం అన్నం పెట్టించాను. ఇంకా వాడే తిన్నాడు అనమాట అన్నం కూడా. నేనేమో ఈ గ్యాప్లో ఏంటంటే కొంచెం అంత గోధుమ పిండి మొత్తం అయితే కలిపేసుకుంటూ ఉన్నానండి.
ఇంకా గోధుమ పిండి అన్నీ అయితే.
ఇది కలిపేసి అంట్లు తోమేస్తాంలే ఈ మధ్యలో అనేసి ఇంకా వీటిని అయితే కలిపి పక్కన పెట్టేస్తారనమాట. నూనె కొంచెం అప్లై చేసేసి ఇంకా వీటిని పక్కన పెట్టేస్తానండి. ఇంక ఇప్పుడు ఏంటంటే నేను యాక్చువల్గా యూట్యూబ్ గురించి చెప్పాలనుకుంటున్నానండి. నేను ఫస్ట్ స్టార్టింగ్ అయితే యూట్యూబ్ అసలు సెట్టింగ్ ఎలా చేయాలి ఏంటి, కిన్ మాస్టర్ ఉంది కానీ అప్పుడు ఫస్ట్ నాకు ఏంటంటే అక్క కూతురు చేయించింది అనమాట, ఇలా ఇలా చెప్పండి అని. ఫస్ట్లో ఒక వీడియో పెట్టాను కానీ మళ్ళీ ఎందుకులే అప్పుడు భయపడ్డాను అనమాట. మళ్ళీ అందరు చూస్తారేమో నేను తెలిసిపోతానేమో అని చెప్పనేసి ఇంకా దాన్ని అయితే పెట్టేసి, అంటే నేను ఇది పెట్టిన 1 ఇయర్ ముందండి, పెట్టేసి ఇంకా అలా వదిలేసాను అనమాట. దాని తర్వాత చిన్న మా వద్దులే అని చెప్పని డిలీట్ చేశాను. ఇంకా తర్వాత చిన్న పిల్లలది పెట్టాను అనమాట. మా చిన్నాడిది పెట్టాను, ఎక్కువ చిన్నోడిది పెట్టాను. ఒక్కొక్కటి ఒక్కొక్కటి, అంత ఐడియా లేదండి నాకైతే, ఐడియా లేకుండా ఎలాగంటే అలా పెట్టేశాను. తర్వాత ఏంటంటే ఇంకా అక్క కూతురికి మ్యారేజ్ వెళ్ళిపోయిన తర్వాత ఇంకా అప్పుడు నేను ఫోన్ చేసి తనకి ఇంకా ఎలా చేయాలి మా సెట్టింగ్ అది ఇది అంటే, తను ఏంటంటే దగ్గర లేదు కదా, అది ఎలా చేయాలో తనకు అర్థం కాల. అలాగే నేనేంటంటే ఆ ఫస్ట్ అంటే ఒక వీడియో పెడదామని దేవుడి వీడియో అయితే ఫస్ట్ పెట్టానమాట. అప్పుడు ఏంటంటే నేను ఈరోజు ఎలాగైనా ఇంకా 3 రోజులు అవుతుంది అనమాట, వీళ్ళు సెట్టింగ్ చెప్పమంటే చెప్పట్లేదు, వీళ్ళకి రావట్లేదు అనమాట. ఇంకా అయితే కిన్ మాస్టర్లో నేనేంటంటే మై ఓన్గా నాకేంటంటే కొన్ని కొన్ని యూట్యూబ్లో వీడియోస్ చూస్తున్నా కానీ అంతగా అర్థం కావట్లేదు అనమాట. కానీ తర్వాత నేనేం చేస్తానంటే అది ఎట్ట మ్యూట్లో పెట్టాలి అలాగా, ఇంక ఈరోజు ఎలాగైనా థర్డ్ డే అనమాట. తను చూస్తేనేమో తను కొంచెం బిజీగా ఉండి జాబ్ చేస్తుంది కదండి.
ఇంకా సరే ఇంక వీళ్ళందరితో కాదులే, నేనే ఓన్గా ఎలా సెట్ చేయాలని చెప్పని కిన్ మాస్టర్లోకి వెళ్ళి ఇంక అన్నీ ఎలా మ్యూట్లోకి వెళ్తాయి, ఎలా చెప్పాలి మొత్తం మై ఓన్గా నేర్చుకున్నాను అనమాట. అదేంటో నాకు చూసినా కానీ అర్థం కాలేదండి. తర్వాత అలాగా ఓన్గా అయితే ట్రై చేశాను, కానీ వచ్చింది ఓన్గా ట్రై చేస్తే. అప్పుడు ఏంటంటే మైక్ అది లేదు, చాలా అంటే చాలా చిన్నగా వాయిస్ అలా అనిపించేది అనమాట. నేనేంటంటే నా అదే యూట్యూబ్ది మా కింద అకౌంట్ మా బిల్డింగ్లో వాళ్ళందరికీ కింద వాళ్ళకి వాళ్ళందరికీ ఇచ్చాననమాట. ఇస్తే వాళ్ళని అడిగాను ఎలా చెప్పాను ఏంటి అంటే, అప్పుడు అసలు నిజంగా మాట్లాడాలంటేనే ఏదోలాగా షైగా అలా ఉండేదనమాట, మాట్లాడేదాన్ని కాదు అంతగా. ఫస్ట్ ఫస్ట్ వీడియోలో కూడా నేను కనిపించేదాన్ని కాదండి. మళ్ళా కనిపిస్తే ఎవరైనా చూస్తారు కదా, ఎలాగ పిల్లల్ని పెట్టేసి పిల్లలు కనిపిస్తూ తర్వాత నేను వంట చేస్తున్నట్టుగా అలాగా ఏదో మై ఓన్గా ఎడిటింగ్ కానీ అన్నీ నేర్చుకున్నాను అనమాట. ఇంకా ఇప్పుడు కొంచెం బెటర్ అండి అప్పటితో పోలిస్తే. మైక్ లేకపోయేసరికి సరిగా వాయిస్ రావట్లేదు అక్క అలా చెప్పేవాళ్ళు. ఇంకా తర్వాత మైకు అలాగే ఇంకా చేతితోటే వీడియో తీసేదాన్ని అనమాట. స్టాండ్ అవి చిన్న చిన్న అంటే తక్కువ అమౌంట్ తోటే కొనుక్కున్నాను అనమాట. ఇప్పటికి కూడా అవే యూజ్ చేస్తున్నాను అండి, చాలా తక్కువ కాస్ట్లో ఉన్నవి. మనమేమి ఇంకా అంత డెవలప్ అవ్వలేదు కదా యూట్యూబ్లో, సరేలే చిన్నగా అంతగా ఒకవేళ అంత క్రేజ్ వస్తే అప్పుడు తీసుకుందాంలే అని చెప్పనేసి ఇంకా చిన్న చిన్న ఎక్కువ ఖర్చు కూడా పెట్టకుండా ఆ చిన్న చిన్న వాటితోటే నేనైతే చేయదలుచుకున్నాను అనమాట వీడియోస్ అయితే. ఇంకా అయితే ఇంకా నేనేంటంటే ఇంకా సరే చూద్దాం, ఇంకా సబ్స్క్రైబర్స్ కావాలి కదా, వ్యూస్ కావాలి కదా. కానీ నేను ఫస్ట్లో అయితే ఇలా లాగ్స్ అయితే తీయలేదండి. చిన్న ఎక్కువ మా పెద్ద ఇంకా ఏదో షార్ట్స్ అని అలా తీసేదాన్ని అనమాట. ఆ లాగ్స్ తీసినా కానీ తర్వాత ఒకటి తీసి అక్కడ పెట్టేసి తర్వాత 2 వారాలకు ఒకటి అలాగా, అంటే నాకు అంతగా ఎలా తీయాలి ఏంటి అనేది అస్సలు తెలిసేది కాదనమాట. ఇంక ఇలా కాదులే అని చెప్పని కొన్ని కొన్ని యూట్యూబ్లోని వీడియోస్ అవి చూస్తే టెక్ ఛానల్స్ అని ఇవన్నీ ఉంటాయి కదా, అవి చూసిన తర్వాత ఇంకా వాళ్ళు కొన్ని కొన్ని సజెషన్స్ ఇస్తారు కదా, అవన్నీ తీసుకొని ఇంకా నిదానంగా లాగ్స్ పెట్టడం స్టార్ట్ చేశాను అనమాట. అప్పుడు కూడా ఫస్ట్లో అంత లేదండి, అదే చెప్తారు కదా ఏదైనా కానీ మాట్లాడగా మాట్లాడగా వస్తుందని చెప్పని. ఇప్పుడైతే చాలా బెటర్, కానీ ఇంకా ఎడిటింగ్ చేయడం కానీ ఇవన్నీ కొంచెం కొంచెం కాదు చాలా అంటే చాలా బెటర్ అనమాట. ఇంకా నేనేంటంటే ఏమో మీరే చెప్పాలి నేను ఎడిటింగ్ ఇంకా ఎలా చేస్తున్నానో వీడియోస్ అవన్నీ అనేది. ఇంకా అలాగా చూస్తాము. ఇంకా ఇంకా దీంట్లోనే నేనేంటంటే ఆల్మోస్ట్ ఇప్పుడు 1 ఇయర్ అయిపోయిందండి. ఇంకా నాకేంటంటే వాచ్ అవర్స్ కూడా ఏం రాలేదనమాట. సబ్స్క్రైబర్స్ అయితే ఓకే, కానీ వాచ్ అవర్స్ రాలేదు. అదే అంటారు కదా కొంచెము ఏమంటారు, కొంచెం క్లిక్ అయిన వాళ్ళు ఉంటే వాళ్ళు ఏం చేసినా కానీ వాళ్ళని చూసే వాళ్ళు ఉంటారు. ఇంకా మనం ఏంటంటే ఎంత కష్టపడి చేసినా కానీ అంతగా మనం స్టార్టింగ్ కొత్త కదండి, అంతగా ఎవరు చూసే వాళ్ళు ఉండరు అనమాట. ఇంకా కానీ నేనేంటంటే సరేలే ఇంకా నేను దీని మీద ఏంటంటే అంటే 50-50 ఛాన్సెస్ అనమాట ఆధారపడుతున్నాను. అలాగని చెప్పని మా I hope 100% అయితే లేననమాట. ఏదో చూద్దాం ఎప్పటికొస్తాడో దేవుడు టైము అనేసి ఇంకా వెయిట్ చేస్తున్నాను.
ఇంకా అలా అనమాట. అంటే ఒక టైం అనేది రావాలి కదా, ఆ టైం వరకు వెయిట్ చేయాలి. ఇంకా అలాగా ఇంకా అలా నేర్చుకొని తర్వాత ఏంటంటే పిల్లలతోటి కూడా చాలా కష్టం అండి. ఒక్కోసారి అయితే నేను ఉదయాన్నే 4కి అలా లేసేసి వాయిస్ ఓవర్ ఇస్తాను. తర్వాత వచ్చి నైట్ కూడా ఒక్కోసారి మెలకు ఉందంటే నైట్ కూడా ఇస్తానన్నమాట. అలా అన్నమాట. అలా చేస్తాను. ఒక్కోసారి అయితే చాలా ఇబ్బందిగా ఉంటుందండి పిల్లలతోటి తీయాలంటే. ఇంకా అది అలాగనమాట నా యూట్యూబ్ జర్నీ అయితే. ఇంకా ఇక్కడ చూసారా, నేనేంటంటే అంట్లు చూసారా, ఇప్పుడే కదా తోమాను, మళ్ళా చూడు ఎన్ని అంట్లు పడ్డాయో. ఇంక ఇవన్నీ సర్దేశాను, అంట్లు కూడా తోమేశాను. తోమినా కానీ మళ్ళీ అంట్లు పడుతూనే ఉంటాయి. ఇంకా తోమే ఓపిక లేక వదిలేశాను. ఇంక ఇదేనండి నా లాగు. వీడియో లైక్ చేయండి. Thank you so much అండి వీడియో చూసిన వాళ్ళకి.